అలాగే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి. ఆయనతో కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈ మహానాడు గురించి. సార్ నమస్తే సార్.
చెప్పండి అమ్మా, ఈరోజు పసుపు పండగ కార్యకర్తలకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక పండగ. ఎందుకంటే ఎన్టీ రామారావు పుట్టినరోజు, ఆయన మహానుభావుడు. మరి ఆ పుట్టినరోజును ఘనంగా ప్రజల మధ్యలో జరగాలనే ఉద్దేశంతోనే మహానాడు అని ఒక నామకరణం జరిగింది. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ మహానాడు విజయవాడ నడిబొడ్డులో కృష్ణా నదీ తీరాన మొత్తం 6 రోజులు 6 డేస్ మహానాడు జరిగింది. ఆ రోజు నేషనల్ ఫ్రంట్ వాజ్పేయి దగ్గర నుంచి అందరి నాయకులను పిలిపించినటువంటి సందర్భం ఎన్టీ రామారావు గారు. మరి ఆనాడు అక్కడ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఈ మహానాడు కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. ఒక కరోనాలను తప్ప, ఎలక్షన్స్ రోజు తప్ప ఈ ఫలితాలు వచ్చేటప్పుడు ఒకటి రెండు ఒక 3 తూర్లేమో తప్ప మహానాడు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అటు తెలంగాణలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ హైదరాబాద్ కానివ్వండి, మరి వరంగల్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, అటువంటి సందర్భాలు అక్కడంతా జరిగాయి. మరి విడిపోయినప్పుడు కూడా మన రాష్ట్రంలో విశాఖ కానివ్వండి, తిరుపతి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఇటువంటి ప్రాంతాలంతా కూడా మహానాడు కార్యక్రమం జరిగింది. మరి రాష్ట్రంలో ఈ సైకో ప్రభుత్వం పోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి కడప జిల్లాలో రాయలసీమ నడిబొడ్డులో ఈ మహానాడు కార్యక్రమం జరగబోతా ఉంది. ఎందుకంటే zonal meeting, Rayalaseema zonal meeting కడపలో జరిగినప్పుడు రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా అతి క్రమశిక్షణతో మరి కడప జిల్లాలో మరి ఈ జోనల్ మీటింగ్ను మేము బ్రహ్మాండమైన దాదాపు 10,000 మంది డెలిగేట్స్తో, కార్యకర్తలతో ఇక్కడ మీటింగ్ జరగడం జరిగింది. ప్రింట్ ఆఫ్ సైలెన్స్, ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరికీ వచ్చిన వాళ్ళందరూ అతిథులందరికీ కూడా మంచి మంచి సౌకర్యాలు కల్పించేటువంటి సందర్భము చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయానికి వచ్చింటారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో కడప జిల్లాలో పెట్టాలా, ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు కానీ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు 2 పార్లమెంటు 9 అసెంబ్లీకి గెలిచినటువంటి సందర్భం. మరి రాను రాను కాలక్రమేణా మరి కడప జిల్లాలో 10కి 1 సీటే, మళ్ళీ 10కి 10 సీట్లు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి కడప జిల్లాలో తిరిగి తెలుగుదేశం పార్టీ జెండాను 10 సీట్లలో ఉమ్మడి కడప జిల్లాలో 7 సీట్లు గెలవడం అంటే ఒక ప్రతిష్టాత్మకం. ఎందుకంటే ఇదంతా వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది మా అడ్డా, రాజశేఖర రెడ్డి అడ్డా, జగన్మోహన్ రెడ్డి అని ఆడి హడ్డా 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 అనుకుని చతికిల పడి కింద పడినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో. కాబట్టి రాబోయే కాలంలో ఇది దిక్సూచిగా ఉండాలా, కడప జిల్లాలోనే ఈ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాల. గతంలో ఏ విధంగా ఎగిరిందో ఆ విధంగా 10కి 9 కానీ 10కి 10 2 పార్లమెంటు గెలవాలనే ఉద్దేశంతో నాందికి ఇది ఒక కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తాను. మహానాడు రంగరంగ వైభవంగా, అంగరంగ వైభవంగా కడప జిల్లాలో నిర్వహిస్తాము, చేసి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. గత 2 రోజుల నుంచి కూడా వాన పడినా కూడా మా కార్యకర్తలు కానీ మేము కానీ ఇక్కడికి వచ్చి అందరూ కూడా రాత్రింబవళ్ళు పనిచేస్తూ చూస్తూ పర్యవేక్షిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారు. ఒక 2 రోజుల్లో దాదాపు ఆదివారం లోపలనే ఈ మహానాడు ప్రాంగణం అంతా కూడా సిద్ధమవుతుందని చెప్పి తెలియజేస్తాం.
సార్, మరి రాబోయే ఎన్నికలు కూడా ఈ యొక్క పసుపు జెండా ఎగురుతుంది కడప జిల్లాలో అనేటువంటి నమ్మకం ఉందంటారా? సాధ్యం అంటారా అసలు?
మరి రాబోయే కాలములో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. స్థానిక సంస్థ ఎన్నికల్లో జిల్లా పరిషత్ తప్పకుండా మేము కైవసం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్, కడప కార్పొరేషన్ కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురు తీరుతుందని చెప్పి తెలియజేస్తాము. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డికి చెక్కు పెట్టే విధానం అని చెప్పి తెలియజేస్తాము. జగన్మోహన్ రెడ్డి కూడా మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ఈ మహానాడును నువ్వు కడప జిల్లా పులివెందుల ఎమ్మెల్యేగా దీన్ని చూడాలని చెప్పేసి లైవ్లో అన్నా చూడాలా, లేదు ఈ వేదిక దగ్గరికి వచ్చి చూడాలా, పసుపు దండు ఏ విధంగా పనిచేస్తుంది ఈ జిల్లాలని చెప్పేసి తెలియజేస్తాం.
Okay, thank you sir.